ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా సన్నిధిని వీక్షించుచున్న సాయి బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారములు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు సాయి స్ఫూర్తిలో ప్రేమను పొందటానికి ముందు మనము ప్రేమను పంచగలగాలండి. స్వచ్ఛమైన హృదయంతో మనం ఇతరులపై చూపిన ప్రేమ ఎందరినో ఆత్మీయులుగా చేస్తుంది. మనం కల్మషం లేకుండా ఇతరుల సుఖ సంతోషాల కోసం ప్రయత్నిస్తే మన వలన మేలు పొందినవారు తప్పక మనల్ని ప్రేమిస్తారు. తీపి మామిడి టెంక నాటితే మొలచిన మొక్క తీయని మామిడి పండ్లనే కదా ఇస్తుంది. అలాగే ప్రేమ బీజాన్ని ఇతరుల హృదయాల్లో నాటితే అమృత ఫలాలను అందుకోగలుగుతాము. ప్రేమకు ప్రతిఫలం ప్రేమే. విద్య చెప్పే గురువు విద్యార్థులను విహార స్థలాలకు తీసుకువెళ్ళినప్పుడు ఆ విద్యార్థులు ఎంతో ఆనందించి ఆ ఉపాధ్యాయునిపై పితృభావం పెంచుకుంటారు. అవును కదా? ఇవన్నీ మనకి మనం చిన్నప్పుడు మనం ఇలాంటివి అనుభవించే ఉంటాం. నేనైతే చిన్నప్పుడు నైన్త్ క్లాస్ చదివేటప్పుడే నేను చాలా ఊళ్ళు వెళ్ళానండి. అప్పుడు ఎక్స్కర్షన్ అని అంటా తీసుకెళ్ళే వాళ్ళు అనమాట. ఆ నైన్త్ క్లాస్లో గుళ్ళు, తిరుపతి అవన్నీ అసలు నిద్రపోవడము అయ్యే తెలుసు, కానీ మనకు ఆ విషయం అంత భక్తి అవి మనకు తెలిసేది కాదు. అయినా కూడా అప్పుడు వెళ్ళినట్లు అవన్నీ మనకు ఇప్పుడు ఎంతో మనం ఇవాళ ఇంత చేసుకుంటున్నాము అంటే అదంతా అప్పుడు చేసుకున్న సుకృతమే. అయితే ఆ విద్యార్థులు ఎంతో ఆనందించి పితృభావం పెంచుకుంటారు కదా. పువ్వుల వంటి వారి హృదయాలు సమర్పిస్తారు ఆ ఉపాధ్యాయునికి. అంతే కదండి, పిల్లలంటేనే పువ్వులు లాగా వాళ్ళ మనసు వాళ్ళ హృదయం ఎంత బాగుంటుంది. పువ్వులకు మళ్ళీ స్వచ్ఛంగా ఉంటాయి కదా. నిష్కల్మష హృదయంతో మనం ప్రేమపూర్వకముగా చేసే మానవ సేవ ఇహపరాల్లో రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. ఈ ప్రపంచంలో ఆత్మీయత కోసం ఎదురుచూసే అభాగ్యులు ఎంతోమంది ఉన్నారండి. అటువంటి వారి ముఖంపై చిరునవ్వులు వెలయించడం కోసం మన వంతు ప్రయత్నం చేసి తీరాల్సిందే.
ప్రతి మనిషి హృదయంలోనూ దైవం ఉన్న సంగతి గుర్తుంచుకుని అందరినీ దైవ స్వరూపులుగా ప్రేమించాలి, ఆదరించాలి. మన తిండి భోగాల కన్నా కూడా తోటి మానవులను ప్రేమించిన వ్యక్తిని బాబావారు తన సన్నిధికి చేర్చుకుంటారు. కనుక దైవ అనుగ్రహం పొందాలి అంటే సాటి ప్రాణుల్లో బాబాను చూడగలగాలి. తోటి జీవులను ప్రేమించటం ఒక్కటే భగవంతుని చేరుకోవడానికి సులభమైన మార్గము. అయితే కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళు చేశారని మనము, మనం చేశామని వాళ్ళు ఇమిటేట్ చేసుకుంటూ వెళ్తాం. ఆ ఇమిటేషన్ అనేది ఇమిటేట్ చేయడం కాదండి మనకు కావాల్సింది. మనలో ఏముంది, మనం ఏం చేయగలుగుతాము, మనలో ఏ గుణాలు ఉంటే మన బాబావారు లాక్కుని ఇదంతా చేయించుతున్నారు, దాన్ని బయటకు తీయాలన్నమాట మనం. అంతేగాని వాళ్ళు చేశారు అది మనం చేద్దాము అని అనుకోవడం కాదు, ఆ ఆలోచన కరెక్ట్ కాదు. అయితే బాబావారు ఈరోజు బాబా ప్రేమ అమృతంలోకి వెంటనే వెళ్ళిపోదాము. పారాయణ దుఃఖహేతువులైన వ్యక్తిత్వపు పరిమితులను దాటించి అన్ని పరిమితులకు పరమైన ఆనందాన్ని అందించి పరాయణత్వాన్ని కలిగించేదే పారాయణ. ఒకానొక మహత్తర అంశాన్ని కూలంకషంగా అధ్యయనం చేసి అపారమైన దాని తత్వాన్ని ఆకళింపు చేసుకునే సాధనం పారాయణ. సద్గురు దివ్య పాదాలను హృదయంలో ప్రతిష్ఠించుకుని భక్తి రాగ రంజితమైన మనసు అనే కుంకుమతో ఆ పాదాలకు పారాణి చేయడమే పారాయణ. అయితే బాబావారి ప్రే ప్రేమ అమృతం అండి ఇది. నా భాగ్యం కొద్దీ బెల్లం ఆశతో ఆ ఔషధాన్ని త్రాగేశాను. అదే అన్నారు కదా, ఉద్యోగం నిర్వహించుకోవడానికి ఒక ఉద్యోగం కావాలని ఉంది. సాయిబాబా వారు రేలుతో బెల్లాన్ని చూపించి ఔషధాన్ని త్రాగించారు. నా భాగ్యం కొద్దీ బెల్లం ఆశతో ఆ ఔషధాన్ని త్రాగేశాను. అనుకోకుండానే ఉద్యోగం లభించింది. నేను ద్రవ్య అభిలాషతో దానిని స్వీకరించాను. బెల్లం మధురమే అయినా తినగా తినగా చివరకు మొహం మొత్తుతుంది. బాబా యొక్క ఉపదేశాలను ఆస్వాదించగా బాగా రుచిగా అనిపించాయి. ఉద్యోగం చిరుస్థాయిగా ఉండేది కాదు, వచ్చిన దారినే వెళ్ళిపోతుంది. దాంతో శాశ్వత ఆనందాన్ని అనుభవించటానికి నన్ను బాబా అక్కడే కూర్చోబెట్టారు. ఈ చరణాలలో ఉన్న విశ్వం సాక్షాత్తు భగవత్ స్వరూపమే. కానీ భగవంతుడు విశ్వానికి అతీతంగా ఉండే పరాత్పర పరమాత్మ.
పరమేశ్వరుడు ప్రపంచం కంటే భిన్నుడు కాడు, కానీ ప్రపంచం పరమేశ్వరుని కంటే భిన్నం. జగత్తు ఉత్పన్నమైనప్పటి నుంచి కూడా అందులో చేతనా చేతన వస్తువులు ఉన్నాయి. వాటన్నిటినీ అధిష్టానం పరమేశ్వరుడు. భగవంతుని పూజాస్థానాలు ప్రతిమా స్థండిలాది ఎనిమిది రకాలు. అన్నిటికంటే గురువు శ్రేష్టం. శ్రీకృష్ణుడు స్వయం పూర్ణ బ్రహ్మ అయినా కూడా గురువు సాందీపుల చరణాలను పట్టుకున్నాడు. సద్గురువును స్మరిస్తే నారాయణుడనైన నేను ప్రసన్నుడనవుతాను. నాకంటే సద్గురు స్తవనం నాకు వెయ్యి రెట్లు ఇష్టం అని అన్నారు. ఇలాంటి సద్గురువు యొక్క విశిష్టత, మహిమ గొప్పవి. గురు భజన యందు ఆసక్తి లేనివాడు నిజంగా అభాగ్యుడు, పాపి. జనన మరణాలు అనే రాకపోకల కష్టాలను అనుభవిస్తూ తన శ్రేయస్సును నాశనం చేసుకుంటాడు. జనన మరణాలు ఒకటి వెనుక ఒకటి మరలా మరలా ఎప్పుడూ తిరుగుతూ ఉంటాయి. కనుక ఈ కథా శ్రవణం చేసి మనల్ని మనం ఉద్ధరించుకుందాం. సత్పురుషుని నోటి నుండి సహజంగా వచ్చిన విషయాలు అజ్ఞానాన్ని తొలగిస్తాయి. అవి అనేక కష్టాల నుండి దాటిస్తాయి. అందువల్ల వానిని భద్రంగా హృదయంలో సేకరించుకుందాం. ఎప్పుడు ఎటువంటి సమయం వస్తుందో, ఏమి సంభవిస్తుందో ఇదంతా అల్లామియా లీల. ప్రేమికులైన భక్తులు, ప్రేక్షకులు ఏ ప్రజ్ఞాబలం లేకుండానే సమర్థులైన సాయి సద్గురుని పొందడం దైవబలం అనుకోవాలా? ఇది కూడా వారి లీలే. ఈ గ్రంథం యొక్క ప్రయోజనాన్ని మరియు నాకు బాబా ధైర్య ప్రదానాన్ని చేయడం గురించి మనవి చేశాను. బాబా తెలియజేసిన అహం బ్రహ్మ గురించి మరియు తమ పూజను ఎలా చేయాలి అన్న విషయాన్ని గురించి సూచించటము అయింది. ఇప్పుడు శ్రోతలు తరువాతి అధ్యాయంలో షిరిడీలో సమర్థ సాయినాథుని అవతరణ ఎలా జరిగింది అన్న విషయాన్ని శ్రవణం చేయండి. అమాయకులు, భావికులు అయిన చిన్న పెద్ద మీరంతా ఒక్క క్షణం ప్రపంచం నుండి బయటపడి అసాధారణమైన సాయి చరిత్రను వినండి. సాయి స్వయంగా ఏ వికారాలు లేని నిర్వికారి అయినా కూడా అనేక పాత్రలను నటించిన అవతారి. మాయా కార్యాన్ని అనుసరించి ప్రాపంచికుని వలె వ్యవహరిస్తారు. సమర్థ సాయి అన్న చిన్న మంత్రంతో వారి పవిత్ర పాదాలను ధ్యానం చేసే భక్తులను భవం నుండి విముక్తులను చేసే ఆ సూత్రధారి చరిత్ర పావనమైనది. ఇటువంటి పావనమైన సాయి చరిత్రను పఠించేవారి నోరు, వినేవారి చెవులు, వారి అంతరంగము పవిత్రమవుతాయి. ప్రేమగా కథాశ్రవణం చేస్తే ప్రపంచ సుఖం హరించుకుని పోతుంది. సాయి కృపాగనులు సంపూర్ణమైన జ్ఞాన శుద్ధ జ్ఞాన బోధను కురిపిస్తారు. లయ విక్షేపం, కషాయాలు ఇవి శ్రవణంలోని రసాస్వాదంలో నష్టాన్ని కలుగజేస్తాయి. ఈ అంతరాయాలను తొలగించుకుంటే శ్రవణం సుఖదాయకమవుతుంది. వ్రతాలు, ఉద్యాపనలు అవసరం లేదు. శరీరాలను శుష్కింపజేసే ఉపవాసాలు అవసరం లేదు. తీర్థయాత్ర పర్యటనలు అసలే అవసరం లేదు. చరిత్ర శ్రవణం ఒక్కటి చాలు. నిష్కపటమైన నిర్మలమైన ప్రేమ ఉండాలి. భక్తిలో ఉన్న మర్మాన్ని తెలుసుకోవాలి. అజ్ఞానము, భేదభావము నశించి పరమార్థం సహజంగా సిద్ధిస్తుంది. ఇతర సాధనలతో శ్రమపడనవసరం లేదు. ఈ సాయి చరిత్ర శ్రవణం చేసి సంచితం మరియు క్రియామాణ కర్మలను ఏమాత్రము మిగలకుండా చేసుకుందాం. కృపణుడు ఏ ఊళ్ళో తిరుగుతూ ఉన్నా అహర్నిశలు అతని మనసులో దాచుకున్న ధనం కనిపించేలా సాయిబాబా మన మనసుల్లో ఎప్పుడూ ఉండాలి. స్వస్తి శ్రీ సంత సజ్జన ప్రేరితము భక్త హేమాడ్ పంత్ విరచితము అయిన శ్రీ సాయి సమర్థ సచ్చరితంలో గ్రంథ ప్రయోజనం అను జ్ఞాపకమను మూడవ అధ్యాయం సంపూర్ణం. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. చూస్తున్నారు కదండి బాబా వారి లైవ్ వీడియోని ఎంత బాగుందో. చక్కగా బాబా వారిని మనం ఇంత చక్కగా ఇదే కదా మనం చూడడం. ఇంతసేపు బాబావారు మనకు దర్శన భాగ్యాన్ని కలుగు చేశారు. మనం చక్కగా దానిలో చూస్తూ బాబా మాటలు వింటూ ఎంతో ఆనందంగా బాబావారి గురించి ముచ్చటించుకుంటూ ఉన్నాము. అలాగే మనం ఈరోజు బాబావారి నిత్య ప్రార్థన చేసుకుందామండి. ఇది భగవాన్ శ్రీ రమణ మహర్షి రచించిన అరుణాచల పథకానికి శ్రీ సాయి పరమైన స్వేచ్ఛ అనుసరణము. శ్రీ భగవాన్ దివ్య అంతరంగము నుండి స్వేచ్ఛగా ప్రవహించిన ఈ స్తోత్రము భక్తి జ్ఞాన వైరాగ్యాల త్రివేణి సంగమం. మహర్షి ప్రోక్తమైన ఈ ప్రార్థన మహిమాన్వితమైన వేదవాక్యే. ఇది మామూలు ప్రార్థనల వంటిది కాదు. ఇందులోని భావాన్ని హృదయగతం చేసుకుని శ్రద్ధగా చదివితే దీని ప్రభావము అసాధారణంగానే ఉంటుంది. శ్రీ సాయి భక్తులకు శ్రీ సాయియే సకల దేవతా స్వరూపము, ఉపాసన దైవము. సాయి భక్తులు ప్రతినిత్యం ఈ ప్రార్థనను భావస్ఫూర్తితో చదవడం వారి సాధనకు ఎంతో దోహదం చేసి శ్రీ సాయినాథుని అనుగ్రహానికి పాత్రులను చేయగలదు.
ఈ ప్రార్థనలో ప్రకటనమైన మహోన్నత భావం సామాన్య భక్తునికి ఉంటుందా? అది లేకుండా అనుకరణలా అలా ప్రార్థన చేయడం ఎంతవరకు సముచితం అని సందేహం కొంతమందికి కలుగవచ్చు. నిజమే. అయితే అట్టి ఉన్నత భావాలను మనకు చేతనైనంత ఆర్తి ఆర్ద్రతతో తిరిగి తిరిగి మననం చేసుకోవడం ద్వారా అట్టి భావము సంస్కారము క్రమంగా మనలోను హృదయగతమై మన ప్రార్థన సార్థకం కాగలదు. ఓ సాయినాథా, ఏమి లాభం పొందుదామని సంసార సాగరంలో మునుగుతూ తేలుతూ నాశనమైపోతున్న అసంఖ్యాక జీవుల్లో ఎందుకు కొరగాని ఈ దీనురాలిని గురి చూసి పట్టుకుని ఉద్ధరించి నీ పాదాల వద్ద నిలుపుకున్నావు? ఓ కరుణా సముద్రుడా, నీ పేరెత్తడానికి కూడా అర్హత లేని దాన్ని అవధి లేని నీ కరుణను స్మరించి సిగ్గుతో కృంగిపోతున్నాను. బాబా, నన్ను దీవించు. ఓ సాయినాథా, నీ ముఖమే ఎరుగని నన్ను ఒక్కసారిగా మింగివేయాలని తలచి నీ అనుగ్రహ పాశంతో నా కంఠాన్ని బిగించి బలవంతంగా నీ పాదాల వద్దకు ఈడ్చుకొని వచ్చావు. మరి ఇదేమిటి, నన్ను ఒక్కసారిగా మింగివేయకుండా కొంచెం కొంచెంగా తింటున్నావేమిటి? ఇట్లా చావు బతుకుల మధ్య చిత్రహింస చేయడం నీకు న్యాయమేనా? గ నేను గత జన్మల్లో ఎంత చేశానో ఆ ఘోరమైన దురంతాన్ని దుర్భరురాలు ఎదిరించగలదా? ఓ సాయినాథ, ఒకటే నా ప్రార్థన, ఈ నా ఆహాన్ని ఈ క్షణాన్నే పూర్తిగా మింగివేయి. అప్పుడు నేను మృత్యువును అధిగమించి ఒక్కదానినై చిరంజీవిగా వెలుగుతూ ఉంటాను. ఓ నా తండ్రి, నేను చిరకాలం నుండి కమలం దగ్గర కప్పలాగా నీ పాదాల దగ్గర ఉన్నాను. తుమ్మెద మాదిరి నీ జ్ఞాన మధువును ఆస్వాదించే భాగ్యాన్ని నాకు కలుగజేయి. అట్లా అనుగ్రహించకపోయావా నిన్నే వద్యశిలగా చేసుకుని అంతమై శాశ్వతంగా నీ అపకీర్తి స్తంభంగా నిలుస్తాను. ఈ అపఖ్యాతి నుండి తప్పుకోవడానికైనా నన్ను అనుగ్రహించు. ఓ సాయినాథా, నీ జ్ఞానకాంతులు సకలాన్ని ప్రకాశింపజేస్తున్నాయి. గాలి కంటే సూక్ష్మమైన నీ అనుగ్రహం అంతటా వ్యాపించి ఉంది. ఓ సాయినాథా, నేను ఈ ప్రపంచంలో సగర్వంగా తలెత్తి తిరగకుండా నా ప్రపంచ నా బుద్ధిని ప్రపంచ జ్ఞానాన్ని అపహరించి ఎందుకు కొరగాని మొద్దును చేసి వదిలావు? పోనీ నీ జ్ఞానాన్న అన్నా ఇచ్చావా అంటే అది లేదు. ఇట్లా రెంటికి కాకుండా చేశావు. ఈ స్థితి భరించరానిది. ఎవరి వినోదానికై ఇట్లా చేస్తున్నావు? నాకు ఈ ప్రపంచపు పిచ్చిని వదల్చి నీ పాదాలు పట్టుకునే పిచ్చిని అనుగ్రహించు. ఓ సాయినాథా, నీవు ప్రపంచ ఉన్మాదానికి విరుగుడైన తిరుగులేని ఆత్మరూపంతో ఉన్న దివ్య ఔషధానివి. ఓ సర్వోత్కృష్టుడా, నీ పాదాలు పట్టుకుంటే సమస్త బంధాలు తెగిపోయి ముక్తులమైపోతామనే జ్ఞానం లేని అసంఖ్యాకుల్లో నేను అగ్రేశ్వరురాల్ని. నేను కర్తను అని అహంకరిస్తున్న ఈ అహాన్ని నీ అనుగ్రహ జ్వాలలతో బుగ్గి చెయ్యి. నా భారాన్ని స్వీకరించు. సమస్తాన్ని భరి ధరిస్తూ భరిస్తున్నా ఓ విశ్వగర్భుడా, నీకు వేరే భారం ఎక్కడిది? నీ నుండి విడివడి ప్రపంచ భారాలను నెత్తిన పెట్టుకుని కృంగిపోతున్నా నన్ను ఉద్ధరించు. ఓ కృపాస్వామి పరాత్పర బాబా, ఒక్క క్షణం ఆలస్యం లేకుండా నన్ను నీ పాద పద్మాల దగ్గరకు చేర్చుకో. అద్వితీయుడవైన ఓ పరిశుద్ధుడా, పంచభూతాలు, ఆకాశము, గాలి, అగ్ని, నీరు, భూమి, అనంతమైన జీవకోటి, చరాచర సృష్టి నీవు తప్ప అన్యం కాదు. అయినప్పుడు నేను మాత్రం నీకంటే భిన్నంగా ఎట్లా ఉండగలను? సకల జీవుల హృదయాలలో నీవు ఒక్కడివై నిండి వెలుగుతూ ఉన్నావు. హృదయం నుండి నేను మిథ్యానేను అని తలెత్తుతున్న వీడు ఎవడు? నీ కరుణతో వీడి నెత్తి మీద నీ పాదాన్ని ఉంచి మూలం హృదయంలోనికి తొక్కి లోనికి అంటే నీలోనికి త్రొక్కి వేసి పూర్ణంగా నీలో కలిపివేసుకో. ఓ సాయినాథా, ఓ నా తండ్రి, దొంగ మాదిరి నన్ను బలవంతంగా నీ భక్తి పాశంతో కట్టివేసి ఎంతో కాలం నుండి నీ పాదాల దగ్గర నిలబెట్టావు. మరి నీ అనుగ్రహంతో నన్ను శిక్షించవేమిటి? ఎందుకు నన్ను తీసుకుని వచ్చినట్లు? నీ తత్వమేమిటో నాకు అర్థం కావడం లేదు. నీ విరహాగ్ని నన్ను దహించి వేస్తోంది. విల్ల విల్లాడిపోతున్నాను. ఈ నా అవస్థ చూచి అందరూ నీ ఒక ఒట్టి రాతి బొమ్మవి అంటున్నారు. నేనెటు చెప్పలేక మూగపోతున్నాను. తల వాలిపోతోంది. ఇట్లా నేను వల్లోబడ్డ జింకలాగా నాశనం కావలసిందేనా? ఓ నా తండ్రి, నన్ను నీలో కలుపుకో. నేను ఇది కావాలి అది కావాలి అని అడగదలచలేదు బాబా. పోనీ నీ ఇచ్చయే నెరవేరుగాక. నిన్ను తలుచుకోవడానికి నేనెంతటి వాడను? నేనె నేను ఎవడను అసలు? నిన్ను తెలుసుకోగానే నేను పోయి నీవే నేనుగా అనుభూతమవుతున్నావు. సాధు రూపంలో ఉన్న ఓ ప్రేమ స్వరూపుడా, ఎందుకు ఎవరికీ కొరగాని నన్ను ఆ అకారణ ప్రేమతో నీదాన్నిగా చేసుకున్నావు. ఇప్పుడు నీవు నిజస్వరూపంతో ప్రత్యక్షమై నన్ను నీలో కలుపుకోకపోతే నేను నిలువగలనా? నీ విరహాగ్ని, ఈ లోకపు చీకటి, దుఃఖము నన్ను కాల్చుకుతింటున్నాయి. నేనెటు చెప్ నేను ఇట్లా అంతం కావలసిందేనా? సూర్యదర్శనం లేకుండా పద్మం వికసిస్తుందా? ఓ సూర్య సూర్యుడా, నీ అనుగ్రహపు వెలుగును కృమ్మరించి ఈ దీనురాలిని ఉద్ధరించు. ఓ ప్రేమ స్వరూప సాయినాథ, నీవు ఎవరో కూడా ఎరుగని నన్ను కరుణతో వశపరచుకుని ప్రేమలేని నా హృదయంలో నీ ప్రేమను రగిల్చి ఇప్పుడు వదిలివేశావు. నీవు నన్ను ప్రేమతో నింపి అక్కున చేర్చుకోవేమిటి? విరహాగ్ని నన్ను దహించి వేస్తోంది, మైనంలా కరిగిపోతున్నాను. ఇట్లా నీ ఈ బిడ్డ అంతం కావలసిందేనా? అటువంటప్పుడు నీ భక్తిని నాలో ఎందుకు మేల్కొల్పాలి? ఓ నా తండ్రి, నేను నీకోసం అంతం కావడమే నీకు వినోదమైతే అట్లాగే కానియ్యి, అదే నాకు పదివేలు. ప్రేమ నుండి ఉద్భ ఉద్భవిస్తున్న ఓ ఆనందమూర్తి, భక్తుల హృదయాలలో పొంగుతున్న ఓ అమృతజరి, శరణార్థుల స్వర్గధామమా, నీ సంకల్పమే నెరవేరుగాక. ఓ సమస్త జీవుల్లారా, నేనొక క్రొత్త దివ్య అయస్కాంతాన్ని కనుగొన్నాను. అదేమి అద్భుతమో దీన్ని ఒక్కసారి స్మరించారా? ఇది మనల్ని వలగొని సకలేంద్రియ చలనాన్ని ఆపి తనకు అభిముఖంగా త్రిప్పి లోపలికి హృదయంలోనికి ఈడ్చి పక్వం చేసి మింగివేసి తన మాదిరి మరో అయస్కాంతంగా మార్చివేస్తుంది. తస్మాత్ జాగ్రత్త. ఈ జీవహంతకుడు ఎక్కడో లేడు, మన హృదయాలలోనే పొంచి ఉన్నాడు. ఆయన ఎవరో కాదు, సద్గురు సాయినాథుడే. నా మాదిరిగా ఎందరు నిన్ను భగవంతుడు అని భావించి పూర్ణాహుతైపోయారో. ఓ జీవభార వాహకుల్లారా, బ్రతుకు మీద రోసి ఆత్మహత్యకై తెగిస్తున్న నిరాశ జీవుల్లారా, మరణించడానికి అసాధారణమైన మందు మన చెంతనే ఉంది. దీని శక్తి పరమ అద్భుతం. దీనిని ఒక్కసారి స్మరిస్తే చాలు, మనలను చంపకుండానే చంపుతుంది. చావు పుట్టులకు కారణమైన అహంకారం నశిస్తుంది. ఆసక్తి మరేదో కాదు, సాక్షాత్తు శ్రీ సాయినాథుడే. ఫ్రెండ్స్, ఎలా మనం ఆ రోజు బాబావారికి ప్రార్థన చేసుకుంటూ ఇంతటితో ఈ రోజుకు ముగిస్తున్నానండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ బాబా వారి భక్తులకు షేర్ చేయండి. సాయిబాబా అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కువ మంది బాబావారి ఈ సందేశాన్ని విని వాళ్ళు కూడా వాళ్ళ జీవితాలలో సరికొత్త మార్పును చవి చూడాలని నేను ఆశపడుతూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు.